People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రెయిన్ ఎఫెక్ట్, ఏపీలో పింఛన్ల పంపిణీ వాయిదా. ముస్లిం ఎమ్మెల్యేలకు శుక్రవారం నమాజ్ విరామం రద్దు, అస్సాం అసెంబ్లీ నిర్ణయం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు కొత్త పింఛన్ కోసం దరఖాస్తు ఫారం. బ్రెజిల్లో సోషల్ మీడియా ఎక్స్పై నిషేధం. వక్ఫ్ సవరణ బిల్లు మోసపూరితం, డబ్ల్యూపీఐ అధ్యక్షులు సుభాన్. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఏపీ అతలాకుతలమవుతుంది. కుండపోతు వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఈ క్రమంలో ఇప్పటికే పలు జిల్లాల్లో పాఠశాలకు సెలవులు ఇవ్వగా ఇప్పుడు వర్ష ప్రభావం పెన్షన్ల పంపిణీపై కూడా పడింది. భారీ వర్షాల కారణంగా పింఛన్ల పంపిణీపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వెసులుబాటు కల్పించారు. భారీ వర్షాలున్న ప్రాంతాల్లో వచ్చి 1-2 రోజుల్లో పింఛన్ల పంపిణీ చేయవచ్చని చంద్రబాబు సూచించారు. ఆయా ప్రాంతాల్లో సచివాలయ ఉద్యోగులపై ఒత్తిడి తీసుకురావద్దని, టార్గెట్ పెట్టవద్దని జిల్లా కలెక్టర్లకు ఆదేశించారు. వర్షాలు లేని ప్రాంతాల్లో మాత్రం యథావిధిగా పింఛన్లు పంపిణీ పూర్తి చేయాలని తెలిపారు. కాగా భారీ వర్షాల నేపథ్యంలో చంద్రబాబు కర్నూలు పర్యటన రద్దు అయింది. ఇవాళ ఓర్వకల్లులో ఆయన పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించవలసి ఉంది. కానీ భారీ వర్షాల ప్రభావంతో ఆయన తన పర్యటన వాయిదా వేసుకున్నారు. దీంతో ఓర్వకల్లులో పింఛన్ల పంపిణీ కూడా వాయిదా పడింది. భారీ వర్షాలపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అత్యవసర సమీక్ష నిర్వహించారు. ముస్లిం శాసనసభ్యులు ప్రతి శుక్రవారం నమాజ్ కోసం 2 గంటల విరామం ఇచ్చే శతాబ్దాల నాటి నిబంధనను రద్దు చేయాలని అస్సాం అసెంబ్లీ నిర్ణయించింది. ఇతర రోజుల మాదిరిగానే శుక్రవారం కూడా సభా కార్యకలాపాలు కొనసాగించాలని అసెంబ్లీ రూల్స్ కమిటీ శుక్రవారం తీర్మానం చేసింది. అయితే దీనిపై ప్రతిపక్షాలు మండిపడ్డాయి. ముస్లిం ఎమ్మెల్యేలు ప్రార్థనలకు హాజరయ్యేందుకు వీలుగా ఇప్పటి వరకు ప్రతి శుక్రవారం అస్సాం అసెంబ్లీ 2 గంటలు వాయిదా పడేది. శుక్రవారం ఉదయం 11 గంటల వరకు సభను వాయిదా వేసేవారు. ముస్లిం సభ్యులు నమాజ్ అనంతరం లంచ్ స్టేషన్ తర్వాత అసెంబ్లీ కార్యకలాపాలు తిరిగి ప్రారంభమయ్యాయి. కాగా మతపరమైన ప్రయోజనాల కోసం ఎలాంటి వాయిదా లేకుండా ఇతర రోజులు మాదిరిగానే శుక్రవారం రోజు కూడా సభా కార్యకలాపాలు కొనసాగించడంపై స్పీకర్ బిస్వజీత్ డైమారి దృష్టి సారించినట్లు అస్సాం అసెంబ్లీ కార్యాలయం పేర్కొంది. రాజ్యాంగంలోని లౌకిక స్వభావాన్ని దృష్టిలో ఉంచుకుని శుక్రవారం ఏ విధమైన వాయిదా లేకుండా అస్సాం అసెంబ్లీ కార్యకలాపాలను నిర్వహించాలని స్పీకర్ ప్రతిపాదించినట్లు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. మరోవైపు అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ ఈ నిర్ణయంపై స్పందించారు.
ముస్లిం ఎమ్మెల్యేలు నమాజ్ కోసం 2 గంటల విరామాన్ని తొలగించడం ద్వారా అస్సాం అసెంబ్లీ ఉత్పాదకత ప్రాధాన్యత లభిస్తుందని తెలిపారు. అలాగే వలస పాలకుల సంబంధించిన మరో చిహ్నం తొలగించిందని అన్నారు. 1937లో ముస్లిం లీగ్ చెందిన సయ్యద్ సాదుల్లా ఈ పద్ధతిని ప్రవేశపెట్టినట్లు ఎక్స్ పోస్టులో పేర్కొన్నారు. పదవి విరమణ చేసే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం కొత్త సరళీకృత పింఛన్ దరఖాస్తు ఫారాన్ని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ శుక్రవారం ఆవిష్కరించారు. 9 వేర్వేరు ఫారాలను కలిపి ఒకే ఫారంగా రూపొందించారు. దీనిని ఫారం 6Aగా అంటారు. ప్రజలు, పింఛన్దారుల జీవితాలను సులభతరం చేయడానికి ప్రభుత్వం చేపట్టిన మరొక చర్య అని కేంద్ర మంత్రి చెప్పారు. ఈ ఏడాది డిసెంబర్ నుంచి పదవి విరమణ చేసే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు భవిష్య EHRMS పోర్టల్లో ఈ ఫారం 6Aగా అందుబాటులో ఉంటుందని తెలిపారు. సోషల్ మీడియా ఎక్స్పై బ్రెజిల్లో నిషేధం విధించారు. సుప్రీంకోర్టు విధించిన డెడ్లైన్ లోపు ఆ దేశానికి లీగల్ ప్రతినిధిని ఎక్స్ నియమించలేదు. దీంతో ఆ మీడియాపై సుప్రీంకోర్టు బ్యాన్ విధించింది. కోర్టు ఆదేశాలు తగినట్లు చర్యలు తీసుకునే వరకు ఎక్స్ను తక్షణమే బ్యాన్ చేస్తున్నట్లు జడ్జి అలెగ్జాండర్ డి మోరస్ తెలిపారు. ఇప్పటి వరకు ఉన్న జరిమానాలు కూడా ఎక్స్ చెల్లించలేదని ఆ ఆదేశాల్లో పేర్కొన్నారు. తప్పుడు సమాచారం చేరవేసే ఎక్స్ అకౌంట్ను సస్పెండ్ చేయాలని ఏప్రిల్లో కోర్టు ఆదేశాలు ఇచ్చింది. తాజాగా కోర్టు తీసుకున్న నిర్ణయంపై ఎక్స్ ఓనర్ ఎలాన్ మస్క్ స్పందించారు. ప్రజాస్వామ్యానికి ఫ్రీ స్పీచ్ కీలకమని, రాజకీయాల కోసం ఆ వాక్ స్వాతంత్ర్యం నాశనం చేస్తున్నట్లు మస్క్ ఆరోపించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వక్ఫ్ సవరణ బిల్లు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు కెఎం అబ్దుల్ సుభాన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 1995 వక్ఫ్ సవరణ బిల్లు 44 ప్రతిపాదకలు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిందన్నారు. వీటిని ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. వక్ఫ్ బోర్డులో పేదలకు ఎలాంటి లాభం లేదని ప్రభుత్వాలు అబద్ధాలు ప్రచారం చేస్తుందని, కానీ పేదరిక నిర్మూలన కులాలకు మతాలకు మధ్య అతీతంగా పేదరిక నిర్మూలన చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉందన్నారు. భారత న్యాయ చట్టానికి లోబడి లేదని కేంద్ర ప్రభుత్వం అబద్ధాలు ప్రచారం చేస్తుందన్నారు. అయితే ట్రిబ్యునల్ను ఏర్పాటు చేస్తున్నది ప్రభుత్వ పాలకుల ఇది పెద్ద శుద్ధ అబద్ధమన్నారు. వక్ఫ్ బోర్డులో అత్యధికంగా మిస్ యూజ్, మిస్ మేనేజ్మెంట్ జరుగుతుందని చెప్పడం మరో అబద్ధం. ఎందుకంటే వక్ఫ్ బోర్డును ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో జమాత్ ఇస్లాం హిందూ పట్టణ బాధ్యులు చాంద్ బాషా, WPI ఎంఎం పట్టణ అసెంబ్లీ అభ్యర్థి తపాల అబ్దుల్ హకీం, ఎంపీజే రాష్ట్ర ఉపాధ్యక్షులు లాల్కోట్ ఖదీర్, ఐవైఎం పట్టణ బాధ్యులు ముల్లా ఇస్మాయిల్, ఎస్ఐఓ బాధ్యులు ఉమర్ సోహెల్, జమాతే ఉల్మా హిందూ మౌలానా ముఫ్తీ అబ్దుల్ లతీఫ్ తదితర ప్రజా సంఘాలు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.